హాయ్ అండి, welcome welcome back to my channel Yadadri Ammayi.
Hi friends, Yadadri అమ్మాయి
Yadadri.Ammayi.
ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ ఎంత అవుతుంది?
సెవెన్.
సిక్స్ సెవెన్ అవుతుంది, దాదాపు సెవెన్ కావస్తుంది. మేము ఒక ప్రయోగం చేస్తున్నాము. అది సక్సెస్ అవుతుందా లేకపోతే అట్టర్ ఫ్లాప్ అవుతుందా తెలియదు. సో ఫస్ట్ టైము ట్రై చేయడము. చూడండి, అక్కడ పిండి విసుకుతుంది, అక్కడ వచ్చేసి స్వీట్ కార్న్ ఒలుస్తున్నారు, ఇక్కడ వచ్చేసి నేను వెజిటేబుల్స్ అన్నీ కట్ చేస్తున్నా. ఇదేంటి అంటే momos ట్రై చేద్దామని చేస్తున్నాము. చూస్తాము ఎట్లా చేస్తామో చూపిస్తాము. ఫస్ట్ టైం చేయడం.
చేతవాడి బొమ్మ ఉంటుంది చూసినావా? సేమ్ అట్లా అనిపిస్తుంది నాకు ఇది.
ఏంది
చేతవాడి లోపల బొమ్మ ఉంటుంది చూసినా వెంట్రుకలు, నాకు అట్లా అనిపిస్తుంది.
మంచిగా ఇదిగా ఏది వద్దు ఇట్లా
అది వచ్చేసి మైదాపిండి కదా.
మైదాపిండి
సో మైదాపిండి మంచిగా
ఇది ఒకటి చూపిస్తా చూసేది.
ఏమేమి వేసినావు అందులో?
ఏమీ లేవు, మైదాపిండి, నూనె, ఉప్పు.
నీ ప్రయోగమా? స్వీట్ కార్నేనా అవుతుందా?
అదే చూస్తున్నా.
ఇప్పుడు అది ఉత్తది కావాలి కాను.
ఏమవుతుంది ఏమవుతుంది
ఉత్తనా క్యారెట్ తోటి చేద్దాం.
స్వీట్ కార్న్ అయితేనే స్వీట్ కార్నేనా?
స్వీట్ కార్న్, స్వీట్ కార్న్
ఎట్లా తెలుస్తుంది?
స్వీట్గా ఉంటుంది.
తింటే కొంచెం స్వీట్ ఉంటుంది.
స్వీట్ కార్న్ వడలు చేయాలి, బాగుంటుంది.
ఇప్పుడు ఇది ఓల్వాలి అయితే నేను ఓల్దా.
చూడండి, చిన్న చిన్నగా ఏంటిది అది,
అదనుకుంటా
చిన్న చిన్నగా కట్ చేస్తున్నాము క్యారెట్. అండ్ అది ఎట్లా వస్తుందో అసలు momos టేస్ట్ కూడా చేయలేము మేము ఇంతవరకు. ఇంట్లో ఏదో ట్రై చేద్దామని చేస్తున్నాము,
మనకి టైం పాస్ అవుతలేగా.
టైంపాస్ కావట్లేదని
ప్రయోగం.
ప్రయోగం.
ప్రయోగాలు చేస్తున్నారు.
ఓకే బంద్. గోర్లో అట్లా కూడా నాకు వస్తుంది.
రాదా ఒలవడానికి? ఒలవడానికి రాదా
నేను పని చేస్తారా?
జబర్దస్తిగా కూర్చోబెట్టేసినాం.
పాపము? హర్ష మస్తు హెల్ప్ చేస్తాడు మాకు. వీళ్ళు వీళ్ళు స్వీట్ కార్న్ వచ్చేసి తొందర తొందర ఒలవడానికి వీళ్ళు పోటీ పెట్టుకుంటున్నారు, ఎవరు ఫాస్ట్ తీస్తారో. స్టార్ట్ అయింది, చూద్దాం ఎవరు ఫాస్ట్ ఒలుస్తారో అనేసి.
ఫస్ట్ మంచిగా వచ్చింది అసలు.
ఫాస్ట్ ఫాస్ట్ ఇక్కడ క్యారెట్ కట్ చేయడం అయిపోయింది. క్యాబేజీ అండ్ క్యాప్సికమ్ కట్ చేయాలి. పిండి అయితే కలిపి పక్కకు పెట్టుకున్నాం. చూడండి, చెర్రీ బాబుది అయిపోయింది, సుజాత ఓడిపోయింది, చెర్రీ బాబుది అయిపోయింది. ఇక్కడ వచ్చేసి క్యాప్సికమ్ కట్ చేస్తున్నాం.
నాకు ట్రిక్ ప్లే చేస్తా.
నాకు చెప్పలేదు
నేను క్యారెట్, ఇక్కడ వీళ్ళు స్వీట్ కార్ను.
చెప్పుడు కాదు, ఏం
అలా కాదు.
ఆన్ చేసినట్టు చేసిన.
నా పిండి ఆ ముడత పైన బట్టలు అక్కడ ఉంది ఆ పిండి.
బట్టలు మడత పెట్టినట్టు మడత పెడుతుర్రు దాన్ని.
అదే momos ఇప్పుడు ఏ రకంగా momos లాగా ఉందా ఇది?
బాగా వచ్చేసింది చెర్రీ.
అడ్జస్ట్ చేసుకోండి, ఏదో ఒకటి పిండి వస్తలేదు. మా మాస్టర్ ఆఫ్ ఫుడ్.
చెర్రీ గట్ల ఇక గిట్లా గిట్లా ఇసిరేస్తారు చూడు.
వద్దు, ఆ ప్రయోగాలు వద్దమ్మా. ఏయ్ కింద పడుతుంది.
అది కూడా వేయాలి ఇప్పుడు.
ఆగు,
ఊరుకుని లైట్గా
ఊరికే కలపకు.
కలపాలి. అయితే మీకే తినిపిస్తున్నా ఫస్ట్.
అయితే అలా వేసేస్తుంది.
స్వీట్ కార్న్ వేసి ఇంకో పెంట పెట్టబోతున్నారు.
చెర్రీ
మొత్తం ఆగం చేస్తుర్రు.
ఆగం చెయ్య
ఫుడ్ పాయిజనే
అంత కాదు.
అయితే సార్.
అదే
పైకి లేనిది పచ్చి మిరపకాయలు అయితే వస్తుంది.
పచ్చమిరపకాయలు
నాకు నచ్చవు.
మంచి కలుపు, మంచి కలుపు, కింద పడేయకుండా పొయ్యి మీద పెట్టి కలుపు.
పొయ్యి మీద పెట్టొద్దు ఎప్పుడైనా, గుర్తుపెట్టుకో, మాడిపోతుంది గిన్నె. ఇంకా చెప్పి చిన్న గరం మసాలా, ఉప్పు, ఇంకా గరం మసాలా,
ఇంకేమైనా గరం మసాలా వేద్దాం. పడుతుందో పడదో నాకు తెలియదు.
పసుపు, బూస్టు, ఇంకేంది చక్కెర, చాయ్ పత్తా.
నాకు చాయ్ చేయడానికి అవసరం లేవు,
ఇట్లా ఉన్నాయి చేసేది.
మనం వేద్దాం.
ఇట్లా కూడా తింటే కూడా బాగుంటుంది నాకు తెలిసి.
తినేద్దామా? సరిపోతుందా ఉప్పు కారం అని?
momos అని చెప్పి
చాలు చాలు.
కారం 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 కారం.
చేస్తుర్రు. కారమే మర్చిపోయినావు నువ్వు. ఇక
ఇదని మసాలా వేయర్రా, నేను వేస్తున్నా. ఓకే
నేను తినా ఫస్ట్ అయితే ఇది అయితే
హాయ్, అయిపోయి మన కర్రీ అంటే తయారైంది.
అయిపోయింది momos.
ఇప్పుడు మనం మోమోస్కి మీద ఉన్న బాడీ తయారు చేద్దాం.
బాడీ హెడ్ రెడీ అయింది, బాడీ
హెడ్ అది లోపల తయారైంది.
బాడీ పార్ట్స్ రెడీ అయినాయి.
బోన్స్.
చలో ఇది అయినాయి.
అమలు పాప రెడీ చేస్తుంది. ఇవి ఇవాళ చేయం మనం. ఇప్పటికీ విజయవాడకి ఎంత హాఫ్ అన్ అవర్ అవుతుంది. హాఫ్ అన్ అవర్ నుండి మేము ట్రై చేస్తూనే ఉన్నాము. కర్రీ చేసినాము. అండ్ ఈ momos చుట్టడానికి రావట్లేదు.
అవతారమే మార్చి అది ముమ్ము. ఇప్పుడు సైడ్స్కి మలువు, ఇట్లా మలుచు. అయ్యో వచ్చిందా? ఫైనల్గా వచ్చింది. అమ్మా momos తినమనుకున్నాము, ఫైనల్గా అయితే ఓకే. హండ్రెడ్లో ఎయిటీ పర్సెంట్ వచ్చింది మాకు.
ఇంకా
మోమోసా కాదు, రాలే.
అయింది, వచ్చింది. ఓకే ఫైనల్గా ఏదో అట్లా వచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ రాలేదు.
నాది
పేర్లు రాసుకోండి. ఎత్తుకోకుంటుంది. ఫైనల్గా ఇదొక ఆకారము, ఇదొక ఆకారం అయితే రెడీ చేసినాము. ఫస్ట్ రెండు చేసి అవి మంచిగా వస్తే కొన్ని ఇంకా కొన్ని చేసి పెడతాము. ఓకేనా? ఇప్పుడైతే ట్రై చేస్తున్నాము. పెట్టేసాయి ముద్ద. ఫైనల్గా momos అయితే రెడీ అయిపోయినాయి. ఓకే మేమైతే సక్సెస్ అయినాము. ఇందులో టేస్ట్ కూడా బాగుంది. అండ్ ఇంకా కొన్ని పొయ్యి మీద ఉన్నాయి, అవి బాగున్నాయి కాబట్టి ఇంకా కొన్ని పెట్టినాము.
ఫైనల్గా momos అయితే రెడీ అయినాయి. మేము అనుకున్నట్టయితే వచ్చినాయి, కానీ అంత.
బజరంగ్ బలి
ఆమె మీద ఆమెకే నమ్మకం లేదు. అదేం చెప్పు,
మంచిగా ఉందిగా.
మంచిగా ఉందా? Okay success. ఫైనల్గా momos రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టమాటా పచ్చడి చేస్తున్నాము.
బాయ్.